Telangana assembly సమావేశాలను పొడిగిస్తూ సడన్ నిర్ణయం తీసుకుంది Congress ప్రభుత్వం. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఆమోదం పొందిన తర్వాత సభను నిరవధికంగా వాయిదా వేయాలని భావించారు. కానీ ఈ నెల 20 వరకు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతాయని స్పీకర్ ప్రసాద్ కుమార్ ప్రకటించారు. ఇంతకీ శాసనసభ సమావేశాలు పొడిగించడానికి కారణమేంటి? ప్రభుత్వ పెద్దల ఆలోచన ఏంటి?
తెలంగాణ మూడో అసెంబ్లీ సమావేశాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నెల 9న కొత్తగా ఎన్నికైన సభ్యుల ప్రమాణ స్వీకారంతో ప్రారంభమైన సమావేశాలు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంతో ముగియాల్సి ఉంది. ఈ నెల 16న జరిగిన సమావేశాల్లో ప్రతిపక్ష సభ్యులు కేటీఆర్, హరీష్ రావు ప్రభుత్వాన్ని కార్నర్ చేసే ప్రయత్నం చేశారు. ఇద్దరు నేతలు Congress ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మొదటి సమావేశాల్లోనే ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎదురు దాడి చేయడంతో ప్రభుత్వ పెద్దలు సైతం తమ వ్యూహాన్ని మార్చేశారు. ఈ క్రమంలోనే ఈ నెల 16న వాయిదా పడాల్సిన అసెంబ్లీని పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీ సమావేశాలను పొడిగించి ప్రతిపక్ష బీఆర్ఎస్ కు అసెంబ్లీ వేదికగా గట్టి కౌంటర్ ఇవ్వాలని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారట. అందుకే కాస్త టైం తీసుకుని ఈ నెల 20 వరకు సమావేశాలను పొడిగించినట్లు తెలుస్తోంది. ఈసారి సభలో ప్రతిపక్ష బీఆర్ఎస్ ను ఉక్కిరిబిక్కిరి చేసేందుకు గత ప్రభుత్వంలో జరిగిన లోటుపాట్లపై స్టడీ చేస్తున్నారట Congress నేతలు. కొన్ని ఎంపిక చేసిన టాపిక్స్ ను సభలో ప్రస్తావించడం ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అన్నది వారి వ్యూహం. ప్రధానంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేయడం ద్వారా గులాబీ పార్టీ నేతలను డిఫెన్స్లోకి నెట్టాలని చూస్తోంది Congress. ప్రధానంగా డ్రగ్స్ కేసుల విషయంలో గత ప్రభుత్వ తీరుపై విరుచుకుపడేందుకు అవసరమైన అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నారట. మరోవైపు ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో జరిగిన అవకతవకలను బయటపెట్టాలని చూస్తోందట. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ఇప్పటికే మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల లోపాలు బయటపడ్డాయి. వీటిని శాసనసభ వేదికగా ఎండగట్టాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిసైడ్ అయింది. ఇప్పటికే ఆయా శాఖల నుంచి సమగ్ర సమాచారం తెప్పించుకుంటున్న సీఎం అవసరమైతే అసెంబ్లీలో ప్రొజెక్టర్ పెట్టి రాష్ట్ర ప్రజలకు వివరించే అవకాశం ఉందని చెప్తున్నాయి Congress వర్గాలు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై తప్పకుండా విచారణ చేపడతామని చెప్పాం. నిన్న కూడా ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టంగా ఈరోజు మేడిగడ్డ కానీ అన్నారం బ్యారేజీలకు సంబంధించి ఒకటి కుంగిపోయింది, ఒకటి బుడగలు వచ్చినాయి, వీటిపైన విచారణ జరుపుతామని స్పష్టంగా నిన్న కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది.
అసెంబ్లీ సమావేశాలను వేదికగా చేసుకుని బీఆర్ఎస్ పై పైచేయి సాధించాలని చూస్తోంది Congress పార్టీ. మొత్తంగా ఈ నెల 20న తిరిగి ప్రారంభమయ్యే అసెంబ్లీ సెషన్స్ హాట్ హాట్ గా సాగే అవకాశం ఉంది.